ఇప్పుడు ఈమె ఎంత పాపియో, ఎన్ని రకాల దెయ్యాలు ఆమెను ఆవరించాయో అన్నిటినీ విడిపించాడు దేవుడు. ఆమె పాపములన్నిటినీ క్షమించాడు దేవుడు. ఇప్పుడు ఆమె పరిశుద్ధురాలుగా మార్చబడింది గనక నా కొరకు మరణించినటువంటి ప్రభు అని విశ్వసించింది. తల్లి అయిన మరియమ్మతో చివరి వరకు నిలిచి ఉన్నది ఎవరో తెలుసా? ఈ మగ్దలేని మరియమ్మే. ఈమె. అందుకే ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, నిష్కల్మషుడు అని, పాపులలో చేరని పరిశుద్ధుడు అని ఆయనను వెంబడించింది. ఇప్పుడు వారు వెళ్ళిపోయినా సరే ఈమె ఏడుస్తూ కూర్చొని తాపుకు ఒకసారి ఆ సమాధులోకి తొంగి చూస్తుంది. ఎంత ఆశ అండి ఆమెకి, ఒకవేళ ప్రభు కనపడతాడేమో అని. అప్పుడు తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన దగ్గర తల వైపున ఒకరు, కాళ్ళ వైపున ఒకరు కూర్చున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు నవమ గారు ఉంది, కోటి వాళ్ళంతా అవతల గదిలో ఉంటారు, ఈ ఒక్కతే అవతల గదిలో. తలుపులు వేసుకున్న తర్వాత మధ్య రాత్రికి అక్కడికి పోయి ఏదన్నా మాట్లాడాలా, మాట్లాడి కనపడకుండా రావాలా. ఉంటుందా ఆ గదిలో? ఇంకా అమ్మాయి చంద్రిక రేపు నుంచి నువ్వు అమ్మాయి ఇందో మాట్లాడి పడుతుంది ఆడ. ఎవరైనా అంతే, భయపడతాం కదా, భయపడతాం కదా. ఏమొక్కది సమాధి దగ్గర కూర్చుంది, సమాధిలో తొంగి చూస్తుంది. ఒకసారి ఇక్కడ చూసేసరికి ఇద్దరు తెల్లని వస్త్రములు వేసుకున్న మనుషులు ఆడ కూర్చున్నారంట. నేనైతే పరిగెత్తేవాడిని, ఉండను, వాస్తవం అది. చనిపోయి శవం మాయమైంది అనుకుంటున్న సందర్భాల్లో ఇద్దరు మనుషులు కనపడడం ఏంటి అక్కడ? తెల్లని వస్త్రములు వేసుకున్న వారు అయినను ఏమో భయపడకుండా వారితోనే మాట్లాడుతుంది. దేవునికి స్తోత్రం. అంటే ఒక నిరీక్షణ కలిగినటువంటి స్త్రీ ఏమా, పరలోకం నుండి దేవు దేవుని దూత దిగి వచ్చే అనుభవం చూసిన అనుభవం ఉంది ఆమెకి. కాబట్టి ఆమె ఇప్పుడు వారితోనే మాట్లాడుతుంది. వారు పలకరించారంటే ఏమని, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఎవరైనా చనిపోతే నిజంగానే ఏడుస్తారు మన వాళ్ళు. వారిని ఎగతాళి చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఈమె నిజంగా ఏడుస్తుంది. దేవుని దూతలో అడుగుతున్నారమ్మా ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు ఏడుస్తున్నావు అంటే కారణం చెబుతుంది ఈమె. నా ప్రభువుని ఎవరు ఎత్తుకుపోయారయ్యా, నా ప్రభువుని ఎవరు ఎత్తుకుపోయారు అంటే పునరుద్ధానుడయ్యాడన్న విషయము నమ్మకం లేదేమకి. ఎవరో ఎత్తుకుపోయారు, ఆయన ఎక్కడుంచారో తెలియదయ్యా. భయపడకుండా సమాధిలో శవం పెట్టిన దగ్గర కూర్చున్న దూతలతో మాట్లాడుతుంది ఈమె. ఈమె నిరీక్షణ, ఈమె విశ్వాసం, ఈమె ప్రేమ ఎంత గొప్ప అండి. దేవుని స్తోత్రం. వారు అన్నారు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటే చెప్తే ఇప్పుడు అంటున్నారు వాళ్ళు, వాళ్ళు అప్పుడు బలపరిచారు బలపరిచారమ్మా ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? యేసు ప్రభు తాను చెప్పినట్టు ముందుగానే లేచాడు, పునరుద్ధానుడయ్యాడు. ఆయన సజీవుడిగా ఉండగానే చెప్పాడు కదా, నేను మరలా మూడో రోజు లేస్తానని. ఆయన లేచాడమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఆమె సరేలేయ్యా సరేలే అనుకుంటా ఇటు తిరిగింది. తిరిగేసరికి అక్కడే యేసు ప్రభు నిలిచి, దేవుని స్తోత్రం. బా మగ్దలేని మరి ఎంత ధన్యురాలైపోయిందో. యేసు ప్రభు వారిని, పునరుద్ధానుడైన ప్రభు వారిని మొట్టమొదట చూడగలిగిన ధన్యురాలు, మొట్టమొదట చూడగలిగింది ఆమె. ఊరిలో ప్రజలందరూ ఆమెను నిందించారు, దెయ్యాలు పట్టిన ముఖం అన్నారు, దెయ్యాలతో పీడించబడింది అన్నారు, పాప పాపాలు చేసేదన్నారు. ఊరందరికీ ఆమె మంచిది కాదు, పుణ్యాత్మురాలు కాదు. కానీ అలాంటి పాపాత్మురాలైన స్త్రీని, దెయ్యాలు పట్టిన స్త్రీని దేవుడు బాగు చేసి ఆమెలో నుండి దెయ్యాలన్నిటినీ వదిలికొట్టి పునీతురాల్ని చేశాడు, పవిత్రురాలుగా చేశాడు, పరిశుద్ధురాలుగా చేశాడు, తన సాక్షిగా నిలబెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నాం? మనం కూడా యేసు ప్రభుని ప్రేమిస్తున్నామా? ఎంతగా ప్రేమిస్తున్నాం? యేసు ప్రభుని ప్రేమిస్తున్నావా? నువ్వు నిజంగా ప్రేమిస్తే ఎందుకు నువ్వు ప్రభుకు దూరం అవుతున్నావు? నువ్వు నిజంగా ప్రేమిస్తే ఎందుకు ప్రభుని ప్రభుని గురించి నువ్వు ప్రకటించలేకపోతున్నావు? ఎందుకు నువ్వు ప్రభువుని ప్రేమిస్తే ఆయన సాక్షిగా బ్రతకలేకపోతున్నావు? ఎందుకు నువ్వు ప్రభువుని ప్రేమిస్తే ఆయన చెప్పినటువంటి విషయాల్ని మర్చిపోయి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావు? ప్రేమించట్లా లేదు ప్రేమ. కానీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు.
నాన్నగారు వాళ్ళు ఉన్నప్పుడు ఒక పాట పాడేవాళ్ళు, నాకు గుర్తు రావట్లేదు కానీ అది, ప్రేమించుచున్నావా ప్రభువా ఇంకా నన్ను, ఇంకా నన్ను ప్రేమిస్తున్నావా, ప్రేమించ నేర్పించుమయ్యా నిన్ను నిరతం, ప్రేమించ నేర్పించుమయ్యా నిన్ను నిరతం, ప్రేమించుచున్నావ ప్రభువా ఇంకా నన్ను. వంచించి వంచించి వంచన పాలైతే, ఎదిరించి ఎదిరించి ఈ స్థితికి వస్తే, వినగానే నీ వాకు విరిగింది గర్వం, అనగానే నీ సిలువ తొలగింది ముసుకు, ప్రేమించుచున్నావ ప్రభువా ఇంకా నన్ను. దేవునికి స్తోత్రం. కొన్ని సందర్భాల్లో మనము దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములు చేసినప్పుడు మనస్సాక్షి గద్దిస్తూ ఉంటుంది. ఎవరికైనా దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు, దేవునికి వ్యతిరేకమైన కార్యములు చేసినప్పుడు, దేవుడు ఏది చేయొద్దన్నాడు అది నువ్వు చేస్తే పరిశుద్ధాత్ముడు నిన్ను గద్దిస్తానే ఉంటాడు, కానీ నువ్వు పట్టించుకో. అనకూడని మాటలు అన్నప్పుడు, తినకూడనివి తిన్నప్పుడు, చేయకూడనివి చేసినప్పుడు, వెళ్ళకూడని దగ్గరికి వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్ముడు నిన్ను గద్దిస్తూ ఉంటాడు. అప్పుడు నువ్వు నీ స్థితిని మర్చిపోతూ ఉంటావు. అలాంటి సందర్భాల్లో అలాంటి సందర్భాల్లో దేవునికి వ్యతిరేకంగా జీవించిన సందర్భాల్లో నాన్న వాళ్ళు పాడుతుంటే మేము లీలమైపోయే వాళ్ళం. అందులో ఆ పాటలో ఆస్వాదించ లీలమైపోయి కన్నీరు కార్చేవాళ్ళం. ఇప్పటికి కూడా నన్ను ప్రేమిస్తున్నావా ప్రభువా? నేను పరిశుద్ధిని కాదే, నేను నీతిమంతుడిని కాదే, నా జీవితము ఇష్టం వచ్చినట్లుగా వాడుకుంటూ నీకు వ్యతిరేకంగా బ్రతుకుతున్నాను కదా, ఇంకా ప్రేమిస్తున్నావా నన్ను? నిన్ను ప్రేమించట్లేదా ఈరోజు దేవుడు? ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్న నీ పరిస్థితి ఏమిటో నీకు తెలుసు. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న జీవితం తెలుసు. ఈ దేవునికి వ్యతిరేకమైన ప్రతి కార్యము నువ్వు చేస్తున్నావని నీకు తెలిసి కూడా నువ్వు జీవిస్తున్నావు. దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడే. శిక్షిస్తున్నాడా? ఆయన శిక్షిస్తే నువ్వు తట్టుకోలేవు. ఆయన శిక్షలు మన మీదకి రాకముందే మనం ఏం చేయాలి చెప్పండి? పశ్చాత్తాపపడాలి, మార్పు చెందాలి, మారు మనసు పొందాలి. ఇగో మా జీవితం అలాగా ఇక్కడ కూర్చొని ఏడ్చాం, ఇంకా ప్రేమిస్తున్నావా ప్రభువా అని గుండెల నిండా బరువు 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 భారముతో ఏడ్చాం.
వంచించి వంచించి వంచన పాలైతి. ఏంటంట? ఎవరిని వంచించావు? ఎవరిని వంచించింది? ప్రజలను వంచిస్తే పర్వాలా, ఎవరిని వంచించావని తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తునే వంచించాను. అనేక విషయాల్లో దేవునికి దుఃఖమును కలిగించాం. ఆ సందర్భాలన్నీ జ్ఞాపకం వస్తే ప్రభు సన్నిధానంలో ఏడ్చి మొరపెట్టాం. వంచించి వంచించి నిన్ను వంచిస్తున్నాను అనుకున్నాను, కానీ నేనే వంచన పాలైపోయా, నేనే వంచన పాలయ్యా, అవమానం పాలయ్యా, నేనే నిందించబడ్డాను, దూషించబడ్డాను. ఇవన్నీ గుర్తొచ్చి అప్పుడు పాడాం, ఏడ్చాం. వినగానే నీ వాక్కు, వినగానే సిలువను గూర్చిన వార్త వినగానే విరిగిపోయింది నా గర్వం అంతా. ఎన్నో సందర్భాలు చెబుతుంటానుగా, ఏ విషయంలో నేను గర్వించేవాడిని. చాలామందికి కొన్ని రకాల గర్వాలు ఉంటాయి, ఎవరికైనా అది సహోదరులు కావచ్చు, సహోదరులు కావచ్చు. మనకుండే గర్వాలు మనకుంటాయి. నాకున్న గర్వం నాకు అప్పుడు, ఇప్పుడే ఉంది అంత బట్టతలని బొటికా, ఇప్పుడంతా బట్ట పొట్ట ఏముంది, పైన బట్టతలకాయ ముందేమో ఒకప్పుడు. ఇప్పుడేముందండి, నా వయసు ఆరేళ్ల వయసులో అంతా మంచంలోనే అంటాడు చూపేటి. అట్లాగా ఒకప్పుడు మన అందాన్ని చూసుకొని వెర్రబీగినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నా అంత చక్కగా ఎవరున్నారు, నా అంత హైట్ ఎవరున్నారు, నా అంత వెయిట్ ఎవరున్నారు, నా అంత నాజుగ్గా ఎవరున్నారు, నాలాగా ఎవరున్నారు అనుకుంటా ఇతరులని, వీళ్ళు కొంచెం ఎర్రగుంటే నల్లగున్న వాళ్ళు ఏమంటారు? మీరెవ్వరు ఏమనలేదమ్మా పాపం. ఆ కర్రీదేది, ఆ కర్రోడేడి, ఆ మురిగినోడేడి, ఆ మురిగింది ఏది, ఎగతాళి చేయలేదు నువ్వు? దేవుడు నీకు రంగు ఇచ్చాడని, దేవుడు నిన్ను నాజుగ్గుంచాడని. ఆ బండదేది, ఆ బండోడేడి, ఆ బర్రోడేడి, ఎంతమందిని ఎగతాళి చేసావు నీ అందాన్ని బట్టి? నీకంటూ ఎవరన్నా కొంచెం పళ్ళు ఎత్తుకుంటే ఆ పళ్ళదేది, గార పళ్ళోడేడి, మురిగిన పళ్ళోడేడి, నిందించావు ఎంతోమందిని. ఎన్నో పర్యాయులు నీకు నీవే నిన్ను చూసుకొని నీవు గర్వించిన సందర్భాలు జ్ఞాపకం చేసుకో. ఎవరు తక్కువ వాళ్ళు కాదు, ఎవరు అతీతులు కాదు. చదువు ఉంటే చదువుని బట్టి చదువు లేని వాళ్ళు ఎగతాళి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసి మేము అనుభవించాం. నాకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు నన్ను చూసి హేళన చేశారు.
నాకంటే ఎక్కువ సంపాదించిన వాళ్ళు నన్ను చూసి హేళన చేశారు. పాస్టర్ గారు ఎంతకాలం అయిందండి నువ్వు సేవ చేస్తా, ఇంకా సైకిలేనా నీకు, ఇంకా ఎరుకులలోనే ఉన్నావా అని నన్ను ముఖాన్ని అన్న వాళ్ళు ఉన్నారు. నేను సిగ్గుపడలా, బాధపడలా, భయపడలా, ధైర్యముగా డొక్కు సైకిల్ మీదే తిరిగా, అవున్న ప్యాంటు షర్ట్ మీదే తిరిగా, ఉంటే తిన్నా, లేకపోతే లేదు, పచ్చడి మెతుకులతో తిన్నాం, గంజి పోసుకొని తాగాం, లేకపోతే పస్తులున్నాం, ప్రార్థనలు చేశాం, ప్రభు సన్నిధానంలో నిర్దోషులుగా దేవుని కొరకు దేవునికి ఇష్టపూర్వకంగా బ్రతికాం. అలాగు పెంచాడు నాన్న. దేవునికి స్తోత్రం. నన్ను ఎంతోమంది నిందించి అవమానపరిచి దూషణ మాటలు మాట్లాడినా నేను ఏ రోజు సిగ్గుపడలా. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చినటువంటి వయస్సును బట్టి విర్రబీకవద్దు. వయసు ఏముందండి, ఎన్ని రోజులు ఉంటుంది ఈ వయసు? ఎన్ని రోజులు ఉంటుందండి? పోయిన సంవత్సరం బాగున్నావు, నిగనిగలాడుతా నవనవలాడుతా ఉన్నావు, మరి ఈరోజు ఎందుకు ఎట్లాగైపోయావు? ఈ సంవత్సరం వచ్చేసరికి ఆలపడిపోయిందంటే షుగర్ వచ్చింది పాస్టర్ గారు. షుగర్ వచ్చేసరికి మొహం ఆలపడిపోయిందా? పోయిన సంవత్సరం ఉన్నా హుషారు లేదే, పోయిన సంవత్సరం ఉన్నా అందం లేదే, పోయినసారి ఉన్నట్టు యవన బలం లేదే. అందము మాయా నిలకడలేనిది, దాన్ని నమ్మకు మోసగించోను. అందము మాయా నిలకడలేనిది, దాన్ని నమ్మకు మోసగించోను. మరణము ఒకనాడు వచ్చోను, మరువకోని ప్రభువును రామోని తరుణమిది రమ్మనుచున్నాడు. నీ ప్రభువైన యేసుని యొద్దకు రామో. నీ అందం నిన్ను మోసం చేస్తుంది, నీకున్న సౌందర్యం నిన్ను మోసం చేస్తుంది. నా గర్వం నా గురించే చెప్తున్నా నేను, మీ గురించి ఎవరి గురించి చెప్పట్లా. దేని విషయంలో నేను గర్వించాను, ఏ ఆ వయసు బలాన్ని బట్టి, ఏ యవనాన్ని బట్టి, ఏ అందాన్ని బట్టి నేను గర్వించాను, దేవుడు అన్నిటిని కొట్టేశాడు. వంచించి వంచించి వంచన పాలైతి, నిన్ను ఎదిరించి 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 ఈ స్థితికి వస్తి, వినగానే నీ మాట విరిగింది గర్వం, కనగానే నీ సిలువ తొలగింది ముసుగు. ప్రేమించుచున్నావ ప్రభువా ఇంకా నన్ను, ప్రేమించ నేర్పించుమయ్యా నిన్ను నిరతం. ఇంకా ప్రేమిస్తున్నావా?
నా పరిస్థితి ఇలాగ అయిపోయి నిన్ను ఎదిరించి నీకు దూరంగా బ్రతికినా నువ్వు నన్ను ప్రేమించావు. అందుకని ఇప్పుడు నేను నిన్ను ప్రేమించా, నాకు నేర్పించు. విరిగి నలిగిన హృదయంతో ప్రభుని అడిగితే అన్ని విషయాల్లో నేను నీవు తగ్గించుకొని, మనం ఏ విషయాల్లో మనకు మనం గొప్ప అనుకుంటున్నామో మనకంటే గొప్పగా ఉన్న వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వారికంటే మనమే ఎక్కువ కాదు. దేవునికి మనం వ్యతిరేకులుగా బ్రతకూడదు. దేవుని సన్నిధానంలో ఉండాలి. పేతురు యోహానుల వలె యేసు ప్రభు సాక్షులుగా బ్రతుకుదాం. మగ్దలేని మరియమ్మ వలె పట్టుదల, నిరీక్షణ, విశ్వాసం కలిగి ప్రభువు కొరకు బ్రతుకుదాం. అందుకని ఆమెను గూర్చి ఎక్కడ సువార్త ప్రకటించినా ఆమెను గూర్చి మనం చెప్పుకోగలుగుతున్నామంటే రేపటి రోజున మన పిల్లలకు మనము ఆదర్శవంతులుగా ఉండాలి. నీ పిల్లలు నిన్ను చూసి మా నాయనమ్మ, మా అమ్మమ్మ, మా తాతయ్య మాకు ఎంత కథలు చెప్పేవారంటే అని వాళ్ళు చెప్పుకోవాలా. ఏం కథలు చెప్పారు అంటే ఏ కథలు? సినిమాలో కథలు కాదు. సినిమా ఆ స్టోరీలు చెబుతారు కొంతమంది, అవి కాదు, సందమామ కథలు కాదు, భట్టి విక్రమార్క కథలు కాదు, బైబిల్లోని కథలు చెప్పు పిల్లలకి. వాళ్ళకి చెప్పాలంటే ఫస్ట్ నువ్వు నేర్చుకోవాలి, నీకు తెలియాలి. ఆదామవ్వలు ఏదెను వనము నుండి ఎందుకు నెట్టివేయబడ్డారు? నెట్టివేయబడిన తర్వాత వారు దేవునికి వ్యతిరేకులుగా ఎలా బ్రతికారు? పిల్లలకి ఏమి నేర్పించారు? ఇది మనం నేర్పించాలి పిల్లలకి. హానోకు దేవుని ఎంతకాలం నడిచాడు? ఏలియా దేవుని ప్రజలను ఎలా సిద్ధపరిచాడు? ఎలీషా దేవుని ప్రజలను ఎలా సిద్ధపరిచారు? ఇవన్నీ మీ పిల్లలకి నేర్పించండి. సండే స్కూల్లో పిల్లలు పాటలు పాడుతుంటే ఎంత సంతోషమో తెలుసా నాకు. ఇంట్లో ఉండి వింటూ ఉంటాను నేను మైకులో. చిన్న పిల్లలండి, బా వాళ్ళ మాటలు వింటుంటే ముచ్చట అనిపిస్తుంది నాకు. నిజంగా ముద్దు పెట్టుకోవాలనిపించింది ఆ పిల్లల్ని. వాళ్ళని చూడడం కానీ నిజంగా వాళ్ళని చూస్తేనేమో అసలు అసలు ఎట్లా ఉంటారంటే, ఒక పిల్ల ఉంటుంది, ఆ పిల్లని చూడాలంటే కాగడాలు వెలిగించుకొని చూడాలా అంటే అంత నల్లగా ఉంటుంది. కానీ ఆ అమ్మాయి ఎంత తక్కువ పడిద్దో తెలుసా పాటలో. నాకు అనిపిస్తుంది చిన్న పిల్లలు దేవుళ్ళు ఎలా ఉన్నా వాళ్ళు అలానే ఉండాలంటే ప్రియ సహోదరి సహోదర తల్లిదండ్రులారా, నీ పిల్లలు ఇప్పుడున్నటువంటి ఈ పొజిషన్లో దేవుణ్ణిలో ఎదగాలి అంటే వాళ్ళకి మార్గదర్శకులు మీరే. మీరు దేవునిలో ఉండి దేవునితో నడుస్తూ ఉంటే మీ పిల్లల మార్గము తప్పరు. యవనస్తులైనా మిమ్మల్ని వెంబడిస్తారు, మందిరములో ఉంటారు, దేవుని కొరకు బ్రతుకుతారు. ఎప్పుడు అంటే నీవు దేవుని కొరకు ఉన్నప్పుడు. మన వేషాలన్నీ మన పిల్లలు చూస్తూనే ఉంటారు. చూడరా ఏం తల్లులారు ఏం చెప్పరు.
మనం ఏమేమి శాఖలు చేస్తున్నామో, మనం ఎలా మాట్లాడుతున్నామో అవన్నీ మన పిల్లలకి అచ్చుగుద్దినట్టు వచ్చేస్తాయి. కొంతమంది బడాబడిగా మాట్లాడతారు, హెచ్చులు హెచ్చులుగా మాట్లాడతారు. ఏ మాటలు పిల్లలు మాట్లాడతారు తెలుసా? కొంతమంది అన్ని పెద్ద వ్యవహారాలే మాట్లాడుతూ ఉంటారు, ఆ పిల్లలు కూడా అయ్యే. కొంతమంది పిల్లలకి ఈ సండే స్కూల్ పాటలు, సండే స్కూల్ వాక్యాలు ఇవి రావు. కానీ వాళ్ళకి మూటలు కట్టడం, పెళ్ళిళ్ళ కాడ మూటలు ఉండదీయటం, ఎన్ని ఎన్ని కొబ్బరి చెప్పలు, ఎన్ని జాకెట్ కోట్లు, ఎన్ని పిల్లలు చెబుతారు. అంటే ఏంటి, తల్లిదండ్రులు వాళ్ళని ఎమ్మడబెట్టుకొని రాత్రి పన్నెండు ఒంటి గంట అయినా సరే పెద్దవాళ్ళ కాడే కూర్చోబెట్టుకొని ఉంటే వీళ్ళు అంటుంటారు. అయ్యే నేర్చుకుంటున్నారు పిల్లలు. దేవునిలో పెంచు. నువ్వు మోకరించి ఉంటావు, నీ పిల్లలు చూడాలా. దేవునికి స్తోత్రం. నువ్వు మోకరించి ఉంటావు, నీ పిల్లలు చూడాలి. మమ్మీ అనుకుంటూ వస్తే నువ్వు మోకరించి ప్రభువా మీకు స్తోత్రం అయ్యా, స్తోత్రం అయ్యా అంటే మమ్మీ ఎప్పుడు చూసినా మోకరించే ఉంటుంది, ప్రార్థన చేస్తూనే ఉంటుంది అని పిల్లలకు తెలియాలి. డాడీ అనుకుంటా వస్తే నువ్వు పాట పాడడమో బైబిల్ చదవడమో చూడాలి నీ పిల్లలు. చూస్తున్నారు ఎప్పుడన్నా? అది మాకు నీకు కనపడదులే, టైం టైం కనపడదులే నీకు. ఎప్పుడన్నా చూశారా? సహోదరుడా నువ్వు బైబిల్ చదువుతూ ఉంటావు, నీ పిల్లలు చూశారా? సహోదరి నువ్వు ప్రార్థన చేయటం, సహోదరుడా నువ్వు ప్రార్థన చేయటం నీ పిల్లలు చూశారా? చూస్తే నీ వల్లే నీ పిల్లలు కూడా నేర్చుకుంటారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పాడుతున్నారు పిల్లలు అంటే తల్లిదండ్రులను బట్టే పాడుతున్నారు. నువ్వు పెంచు, నువ్వు పెరుగు. మగ్దలేని మరియమ్మ పునీతురాలు, పరిశుద్ధురాలు, దేవునికి ప్రియమైన శిష్యురాలు, ప్రియులైన పిల్లలలో చేర్చబడింది. దేవునికి స్తోత్రం. నేను అలా ఉండాలని కోరుకుంటున్నా, మిమ్మల్ని అలానే ఉండాలని, మిమ్మల్ని పెంచాలని నేను కోరుకుంటున్నా. అది ఎంతైనా సరే కష్టమైనా, ఎన్నో పాటలు ఉన్నాయి. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా యేసు వైపు చూడు, నీ భారమంత తీరు, తీరానికి చేరు ఎంత దూరమైనా. అది ఎంత భారమైనా సరే నీ పిల్లల్ని పెంచే విషయంలో నువ్వు కన్నీరు కార్చి నీ పిల్లల్ని పెంచు. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. నేను ఒక్కనే ప్రార్థన చేస్తాను, ప్రభు యొక్క రక్తమాంసాలు మీ దగ్గరకు పంపిస్తా. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి.
దశమంగ కవర్లు తెచ్చేవాళ్ళు ఇప్పుడు తీసుకు పంపించండి. ఇందాక డిస్టర్బెన్స్ వద్దన్నాను, ఇప్పుడు పంపించండి. అందరూ మోకరించండి, నిలువు మోకాళ్ళ మీదకి రండి. అందరూ మోకరించాలి. యేసు ప్రభు వారు మన కొరకే చనిపోయారు. యేసు ప్రభు వారు మన కొరకే కొరడా దెబ్బలు అనుభవించారు. యేసు ప్రభు వారు మన కొరకే ముండ్ల కిరీటం పెట్టబడ్డారు. యేసు ప్రభు మన కొరకే కొరడా దెబ్బలు దేహమంతా చీల్చబడి రక్తమంతా చిందించి ప్రాణత్యాగం చేశాడు, ప్రాణత్యాగం చేశాడు. ఎందుకు ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా నీవు ప్రభుని ఎందుకు ప్రభుని ఇంకా చింతిస్తున్నావు? అనుమానిస్తున్నావా? సందేహిస్తున్నావా? ఆయన ప్రేమ నీకు అలుసైపోయిందా?
స్తోత్రం.
ఆయన ఇంతగా నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణము పెడితే ఆ ప్రేమ నీకు అలుసైపోయిందా?
యేసయ్యా
ఆయన ఇంకా సహిస్తూ ఉంటే అలుసైపోయాడా నీకు? ఎందుకు నీవు సందేహిస్తున్నావు? ఆయన గాయములు చూడు, పరికించి చూడు, పరికించి చూడు ప్రభు గాయాల్ని.
స్తోత్రం. హల్లెలూయా,
నేరము చేయని ఆయన నేరస్తుడుగా, పాపము లేని ఆయన పాపముగా చేయబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా,
హల్లెలూయా. స్తోత్రమయ్యా.
మన కొరకే తల్లి, సహోదరుడా, మన కొరకే. సందేహించొద్దు, సందేహించొద్దు యేసయ్య ప్రేమను. ఆ ప్రేమకు వెల కట్టలేము, వెల చెల్లించలేము.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఘోరమైన స్థితిలో మనముండగా మనల్ని ప్రేమించి వెదకి రక్షించినటువంటి దేవుడు ఆయన.
స్తోత్రం,
ఇంకా కఠినమైన మనసుతో ఉంటున్నావా? ఇంకా కఠినమైనటువంటి హృదయమే కలిగి ఉన్నావా సహోదరి? ఎప్పుడమ్మా నువ్వు మారేది? సహోదరుడా, ఎప్పుడయ్యా నీవు పరిపూర్ణతలోనికి వచ్చేది? చాచిన చేతులు, గాయములు గాయములతో ఉన్న చేతులు నీ కొరకు సాచి ఉన్నాయి.
స్తోత్రం.
లోబడి నల్లని ప్రజల వైపు దినమెల్లా చేతులు చాశాడు ఆయన.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన కబంధ హస్తాల్లోకి రాగలవా? చాచిన చేతుల్లోనికి రాగలవా? దొంగతో ప్రభు చెప్పాడు, నాతో కూడా నీవు అన్నాడు.
స్తోత్రం,
నేడే నీవు పరదేశంలో ఉంటావు అన్నాడు. ప్రభుతో ఉందామా? ఆయన చేతుల్లోనికి వద్దామా? ఆయన ఒడిలో కూర్చుండబెడదామా? కఠినత్వాన్ని విడిచిపెట్ట, సందేహించవద్దు, సందేహించవద్దు.
స్తోత్రం.
ఒక్క చరణాన్ని పాడుకుందాం అండి.
ఎందాక యేసుని నీవు ఎరుగనందువు, ఎందాక హృదయము బయట, ఎందాక యేసుని నీవు ఎరుగనందువు.
నీ నామము పరిశుద్ధపరచబడునుగాక,
నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక.
మా అనుదినాహారము నేడు మాకు మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణమును క్షమించుము.
దయచేయుము.
మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుండి
తప్పించుము. ఏలయనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరము
నీవే ఉన్నావు తండ్రి.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణ ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి ఉన్న మనకందరకు సదా తోడైండును గాక. ఆమేన్. కూర్చోండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.